Backstage Pass, Institute of Gaming. For more details, contact 70939 65965.
నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనికరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలం.
నమస్కారం, welcome to iDream మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం నేను వచ్చేసాను సికింద్రాబాద్లో కొలువై ఉన్నటువంటి శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం దగ్గరకు వచ్చేసానండి. కొత్తగా మనం ఈ ఆలయం గురించి, అమ్మవారి విశిష్టత గురించి చెప్పుకోవాల్సిందైతే ఏమీ లేదు. మనం గత కొన్ని సంవత్సరాలుగా వింటూనే ఉన్నాము. అయితే ప్రత్యేకించి మనకు ఆషాఢ మాసం ప్రారంభం అయింది అనగానే మనందరికీ గుర్తొచ్చేది బోనాల పండగ. ఈ బోనాల పండగని చాలా ఆడంబరంగా, చాలా ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు మన హైదరాబాద్ పట్టణంలో. అయితే మనకు అసలు ఈ బోనాల విధానం మొదటగా వచ్చిందే ఈ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం దగ్గర అని చెప్పి అంటూ ఉంటారు. అసలు ఏంటి ఈ ఆలయంలోనే మొదటగా బోనం సమర్పించడము, ఈ విధానం అంతా కూడా జరిగింది అంటే దాని వెనకాల కూడా ఏదో ఒక ఆంతర్యం ఉండే ఉంటుంది కదా. ఆ ఆంతర్యం ఏంటో ఇప్పుడు మాట్లాడి, లోపలికి వెళ్ళి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి, మీరు కూడా నాతో పాటు.
ప్రస్తుతం నేనున్నాను మహంకాళి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో. అయితే మనకు తెలిసిందే, ప్రతి ఏటా కూడా బోనాల ఉత్సవానికి సంబంధించి అమ్మవారి కళ్యాణానికి ఆ క్రతువులకు సంబంధించిన చీరలన్నీ కూడా ఏ ఆలయంలో ఆ ఆలయంలోనే నేతన్నలు ఇలా నేయటం అనేది చూస్తూ ఉంటాము. అయితే ఇక్కడ మనకు ప్రత్యేకించి మహంకాళి అమ్మవారికి సంబంధించి బోనాల పండగ జరిగే రోజున, దాని తర్వాత ముఖ్యమైన విశేషమైన రోజులు ఇంకొక 2 రోజులు జరగబోతున్నాయి. ఆ 3 రోజులకు సంబంధించిన చీరలు కూడా ఇక్కడే నేయటం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన వారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. వారే జయరాజ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఓకే అండి.
అయితే నిజంగా ప్రతి సంవత్సరం ఇలా మీ చేతుల మీదుగా అమ్మవారికి చీరలు ఇక్కడే నేచి ఇవ్వటం అనేది మామూలు విషయం కాదు. అది నిజంగా ఒక రకంగా అదృష్టంగా కూడా భావించవచ్చు, ఇలాంటి ఒక అవకాశం వచ్చింది కాబట్టి. ఇప్పుడు ఏ రకమైన చీర అమ్మవారికి మీరు ఇవ్వబోతున్నారు?
నిజంగా అమ్మవారి యొక్క దయ ఉంది కాబట్టి ఈ చేనేత కళాకారుల యొక్క కుటుంబం నుంచి ప్రతి సంవత్సరము తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఆలయంలోనే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. నిర్విరామ ఇక్కడే ప్రారంభోత్సవం జరిగింది.
మొదటగా ఇక్కడే ప్రారంభం చేశారు.
అప్పటి మంత్రివర్యులు తలసాని శ్రీనివాస యాదవ్ ఆయన యొక్క చేతుల మీదనే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈసారి ప్రత్యేకంగా 5 రంగుల్లో మొత్తము 3 చీరలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు కుంకుమతో పాటు గ్రీను, గోల్డ్, బ్లూ వాడడం జరుగుతుంది.
అంటే శుభప్రదమైన రంగులన్నీ కూడా వాడుతున్నారు,
శుభప్రదమైన రంగులు. అందులో అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు కుంకుమను ప్రత్యేకంగా అది వాడుతూ మిగతా వాడడం జరుగుతుంది.
ప్రీతికరమైనవి.
ఈసారి నెమలి పిట్టలతోటి ప్రత్యేకమైన డిజైన్ చేయడం జరిగింది. పసుపు రంగుల్లో ఉంటుంది.
అయితే ఈ పిట్టలు, నెమలి ఇవన్నీ అన్నారు కదా, అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క లాగా అని మీకు ఎవరైనా అంటే పెద్దవాళ్ళు ఇక్కడ ఆలయానికి సంబంధించిన వాళ్ళు చెప్తూ ఉంటారా, లేదంటే మీరు సొంతంగా నిర్ణయం తీసుకుంటారా?
లేదు, మేమే నిర్ణయం తీసుకుంటాం. కళాకారులతోటి అందరం కనుక్కొని ఏ నిర్ణయం గత సంవత్సరంది కాకుండా మళ్ళా మార్పు చేసి ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో జరుగుతుంది.
ఓకే, ఎన్ని రోజులు పడుతుంది సుమారుగా ఇప్పుడు ఈ వర్క్ చేయడానికి ఒక శారీకి?
ఈ వర్క్ చేయడానికి మామూలుగా అయితే అక్కడ ఇంటి దగ్గర నేస్తేనేమో 6 నుంచి 7 రోజులు సమయం పడుతుంది. ఇక్కడ సమవాయం తక్కువ ఉండడం వల్ల ఎక్కువ మంది కళాకారులు, 6 మంది కళాకారులు ఇందులో పాల్గొని షిఫ్ట్లో వారిగా పనిచేయడం వల్ల ఫ్రైడే వరకు 6-7 రోజుల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. 3 రోజుల్లో మొత్తం ఈ రోజు మటుకైతే 8 మంది వచ్చారు.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు మొత్తం ఇప్పుడు?
6 మంది అయితే నిర్విరామంగా షిఫ్టుల వారిగా పనిచేయడం జరుగుతుంది.
అంటే రోజు ఎన్ని గంటల పాటు చేస్తారు సుమారు?
సుమారు ఉదయం నుంచి ఉదయం 6 గంటలకే స్టార్ట్ చేస్తారు, 10 వరకు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు అంటే ఇది ఏ రకమైన చీర అన్నట్టు? పట్టులో కూడా రకరకాలు ఉంటాయి కదా, పోచంపల్లి ఇక్కత్.
పోచంపల్లి ఇక్కత్ అంటారండి దీన్ని, పోచంపల్లి ఇక్కత్ అంటారు.
అంటే ఏమైనా రెడీ అయిందా డిజైన్? మనం ఒకసారి చూద్దామా?
చూసుకోవచ్చండి, ఇటు రండి.
ఇదిగో అండి, పసుపు కుంకుమ కలర్తో పాటు గోల్డ్, గ్రీను
బార్డర్ లో బ్లూ కలర్
బ్లూ కలర్ ఇచ్చారు. ఇవి ఇక్కడ బూటాస్ అంటారు. ఇది నెమలీలు బ్లూ కలర్ వాడడం జరిగింది. వైట్ కూడా కాంబినేషన్ లో ఉంది. మంచిగా ఫ్లవర్స్ ఆరలాగా వచ్చేసి.
అంటే మనకు మళ్ళీ కలర్స్ కూడా మీరు తీసుకున్నవి నిజంగా ఒరిజినల్ ఏదైతే పసుపు ఆకుపచ్చ ఉంటాయో అలా న్యాచురల్ గానే ఉన్నాయి రంగులు కూడా.
అవును, రంగులు కాదు, అవునవును,
ఆర్టిఫిషియల్ గా రకరకాల రంగులు వస్తుంటాయి కదా, మళ్ళీ గ్రీన్ అంటే గ్రీన్ అలా లేకుండా న్యాచురల్ గా ఉన్నాయి.
న్యాచురల్గా.
సంతోషం అండి. మరి మిగతా రెండు అంటే మూడు రకాల చీరలు మీరు ఇవ్వబోతున్నారు అన్నారు కదా, మిగతా రెండు రకాలు అయిపోయినాయా అండి తయారు చేయటం?
లేదండి, ఇదే మొదటి చీర తయారు చేయడం.
ఇదే మొదటి చీర.
ఈ రోజే ప్రారంభోత్సవం జరిగింది. అంతకుముందు 3 రోజులు సెట్టింగ్ చేసుకోవడానికి సమయం
ఓ, 3 రోజులు పడుతుందా ఇదంతా?
3 రోజులు పట్టిందండి ఇదంతా రెడీ చేసుకోండి. సండే రోజు ఈ రోజు పూజా కార్యక్రమాలతోటి మొదలు పెట్టడం జరిగింది.
ఆహా, అంటే ముందు పూజ చేసి ప్రారంభం చేస్తారు.
ప్రారంభం చేస్తారు. అప్పుడు ఎక్కడ చేసినా కానీ పూజా కార్యక్రమం నిర్వహించిన తర్వాత ఏ దేవాలయంలో చేస్తామో అలాగే ప్రతి దేవాలయంలో ఆ అమ్మవారికి పూజ చేసి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే ఇక్కడ పని మీద మగ్గం మీద కూర్చొని పని చేయడం జరుగుతుంది.
అంటే ఎక్కడ చేసినా అలానేనా ఇక్కడ ప్రత్యేకం? అయితే ఇప్పుడు మనం ఇక్కడ యూజ్ చేస్తున్న జరీ కూడా ప్యూరా అండి?
ప్యూర్ పట్టు అండి, మల్బార్ పట్టు అంటారు దీన్ని.
ఆహా, ప్యూర్ పట్టు. ఇంకా ఇవన్నీ కూడా ఎలాగో ఒరిజినల్ న్యాచురల్ వే రంగులు కూడా ఇవి యూజ్ చేస్తున్నారు.
మొదట దాన్ని మల్బార్ పట్టును 4800 పోగులు ఉంటాయండి దీంట్లో. దాన్ని ముందుగా ఉడకబెట్టి తర్వాత ప్లేన్ అయిన తర్వాత రంగులు అద్దుకొని తర్వాత డిజైన్ చేసి తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
సంతోషం అండి. నిజంగా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉంటాయి. మీరు ఇలాంటి మంచి పనులు ఇంకెన్నెన్నో చేయాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలండి.
Thank you అండి. మీకు మీ ఛానల్ వారికి ప్రత్యేకమైన అభినందనలు.
నమస్తే అండి.
నమస్తే.
జగతి మనుగడకు మూలాధారం, జీవకోటికి ఛాయా తేజం, నిత్య సృష్టికి శక్తి సాధనం, జ్ఞాన వైరాగ్య ప్రసాదిని, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే. నానారత్న విచిత్రభూషణకరి హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసత్వ.
చూసారు కదండి, మొత్తానికైతే బోనాల సందడి అయితే మన హైదరాబాద్ నగరంలో మొదలైపోయింది. ఈ నెలంతా కూడా ఈ సందడి ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఎటు చూసినా భక్తుల రద్దీతో కోలాహలంగా కూడా ఆలయాలన్నీ నిండిపోతున్నాయి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.